సంఘటితంగా ఉండి ఒకే పార్టీకి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినట్టయితే మనకు తప్పకుండా రేపు అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తూ మీరందరూ కూడా గాజువాక ఎనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటారని మనకి ప్రాథమిక సర్వే ప్రకారం మనకి తెలి తెలిసింది. కాబట్టి ఈ ఓట్లన్నీ కూడా రేపు వచ్చే ఎలక్షన్లో మన గుడివాడ అమర్నాథ్ గారికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఝాన్సీ లక్ష్మి గారికి కూడా మనం వేయవలసిందిగా మీ అందరికీ మన కళింగ సామాజిక వర్గం తరఫున నేను కోరుతున్నాను. మీరందరూ మీ ఓటుని టప్పట్ల రూపంలో తెలియజేస్తారని కోరుతున్నాను. ఇంత జనాభా ఉన్నారు కాబట్టి మనం ప్రతి నియోజకవర్గంలో మనం ఇలాంటి మీటింగులు పెట్టి మనం ఇంత ఉన్నామని తెలియజేయగలిగితేనే రేపు రాజకీయ పార్టీలు మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా రేపు ఎలక్షన్లో కాలింగ్లు అంటే వైఎస్ఆర్ పార్టీ వైపు ఉన్నారన్నది మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన స్థానికులు అందరూ కూడా ఇక్కడ అందుబాటులో మన సంఘటితంగా ఉండి ఒకే పార్టీకి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినట్టయితే మనకు తప్పకుండా రేపు అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తూ మీరందరూ కూడా గాజువాక ఎనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటారని మనకి ప్రాథమిక సర్వే ప్రకారం మనకి తెలి తెలిసింది. కాబట్టి ఈ ఓట్లన్నీ కూడా రేపు వచ్చే ఎలక్షన్లో మన గుడివాడ అమర్నాథ్ గారికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఝాన్సీ లక్ష్మి గారికి కూడా మనం వేయవలసిందిగా మీ అందరికీ మన కళింగ సామాజిక వర్గం తరఫున నేను కోరుతున్నాను. మీరందరూ మీ ఓటుని టప్పట్ల రూపంలో తెలియజేస్తారని కోరుతున్నాను. ఇంత జనాభా ఉన్నారు కాబట్టి మనం ప్రతి నియోజకవర్గంలో మనం ఇలాంటి మీటింగులు పెట్టి మనం ఇంత ఉన్నామని తెలియజేయగలిగితేనే రేపు రాజకీయ పార్టీలు మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా రేపు ఎలక్షన్లో కాలింగ్లు అంటే వైఎస్ఆర్ పార్టీ వైపు ఉన్నారన్నది మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన.